హ్యాపెన్స్ రెండు తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి టెట్ dsc మిత్రులకు ఈ వీడియోలో నేను చెప్పబోయేటటువంటి ముఖ్యమైనటువంటి అంశం ఏంటంటే, మీకోసం నేను ఉండాలి. మీకు ఎక్కువ ఖర్చు లేకోకుండా ఆన్లైన్ కానీ అయితే బుక్స్ కానీ టెస్టులు కానీ ఎక్కువ ఖర్చు లేకోకుండా మిమ్మల్ని గమ్యానికి చేర్చేటటువంటి బాధ్యత మా టీం అండ్ నాది. సో ఈ వీడియోలో మీకు నేను చెప్పబోయేటటువంటి ముఖ్యమైనటువంటి సమాచారం ఇదే. కాబట్టి మీరందరూ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి, అదేవిధంగా యాప్ డౌన్లోడ్ చేసుకోండి. టెస్ట్లు వండర్ఫుల్ టెస్ట్లు వండర్ఫుల్ టెస్ట్లు. నెక్స్ట్ anupublications ఆఫీస్కి కాల్ చేసి ఈరోజు కూడా బుక్స్ ఆఫర్లు ఇస్తున్నాం. మా దగ్గర ఉన్నటువంటి క్వాలిటీ బుక్స్, అదేవిధంగా నెంబర్ ఆఫ్ బుక్స్ ఎక్కడ కూడా దొరకవు, ఎక్కడ కూడా దొరకవు. ఉదాహరణకి ఈ బుక్స్ అద్భుతంగా వెళ్తున్నాయి, ఎక్స్ట్రాడినరీగా వెళ్తున్నాయి, చాలా క్వాలిటీ చాలా క్వాలిటీగా ఉన్నాయి ఈ విద్యా దృక్పథాలు, సైకాలజీ. అదేవిధంగా మేము ఒక్క అను పబ్లికేషన్లో మాత్రమే జాగ్రఫీ ఎక్స్ట్రాడినరీగా దించాం, ఒక్క అను పబ్లికేషన్లో మాత్రమే జాగ్రఫీ వండర్ఫుల్గా దించాం. కాబట్టి మీరందరూ వీటన్నిటిని ఉపయోగించుకోండి. చాలా తక్కువ కాస్ట్, చాలా లో కాస్ట్. అదేవిధంగా అన్ని బుక్స్ ఇవి మీకోసం, మీకోసం జాబును వదిలేసి మరి మీరు పైకి రావాలి, జాబు సంపాదించాలి, కష్టకాలంలో మీకు హెల్ప్ చేయాలనేటటువంటి ఉద్దేశంతో మీ ముందుకి రావడం జరిగింది మిత్రులారా. అందరికంటే ముందుగా సమాచారాన్ని సేకరించి ఈరోజు రో ఈ రెండు రోజుల్లో రోడ్ మ్యాప్ ఇస్తారు అని మీ ముందుకు తీసుకొచ్చినటువంటి ఏకైక పబ్లికేషన్ anupublications. కాబట్టి దీన్ని ఆసరాగా చేసుకుని మీరు ముందుకు వెళ్ళిపోండి. మార్చి పది నుంచి ఇరవయో తారీఖు అంటే పది మ్యాక్సిమం పదిహేనో తారీఖు పదిహేనో తారీఖు నోటిఫికేషన్, పదో తారీఖు నుంచి పదిహేను మధ్య రావచ్చు. ఒకవేళ సాంకేతిక కారణాల వలన ఏమైనా నోటిఫికేషన్లో చాలా జాగ్రత్తగా పెట్టాలని చూస్తే ఇరవై ఇరవై లోపు నోటిఫికేషన్ వస్తుంది. ఇరవై ఒకటో తారీఖున సంబరాలు సంబరాలు మరి ఆకాశాన్ని అడుగుతున్నాం మేడం. కాబట్టి సంబరాలు సిద్దిక్ గారు అదేవిధంగా మిగిలినటువంటి యూనియన్ నాయకులందరూ కూడా ఆ రోజు సంబరాలు చేస్తాము. ఒకవేళ ఇరవై తారీఖు రాకపోతే ఆ రోజు ధర్నాలు చేస్తాము, ఇరవై ఒకటో తారీఖు ధర్నాలు చేస్తామని చెప్పడం జరిగింది. కాబట్టి కాబట్టి సంబరాలు చేయడానికి రెడీగా ఉంటారా లేదా ధర్నాలు చేయడానికి రెడీగా ఉంటారా? మీ తరపున నేనే అడుగుతున్నాను. కాబట్టి ఇంకా ఎన్ని ఎన్ని రోజులు పిల్లలు ఆగుతారు? ఎన్ని రోజులు పిల్లలు ఇబ్బందులు పడతారు? ఎన్ని రోజులు పిల్లలు తన ఆర్థిక పరిస్థితిని తట్టుకోలేక ఇబ్బందులు పడిపోతుంటారు? కాబట్టి ఆలోచించండి ప్లీజ్. ఇరవై మార్చి ఒక్క ఒక్క నెల ఒక్క నెల బాగా చదవండి, ఒక్క నెల బాగా చదవండి. నెక్స్ట్ ఎట్టి పరిస్థితుల్లో నలభై ఐదు రోజుల్లో ఎగ్జామ్స్ కండక్ట్ చేయాలనేటటువంటి తపనతో ప్రభుత్వం ఉంది. జూన్ కల్లా మిమ్మల్ని పంపించాలి ఏ టీచర్ పోస్టులు. ఈరోజు చూసాం ఈరోజు చూసాం ఏడు వేల పై పైగా ఆదర్శ ప్రాథమిక పాఠశాలలు, వండర్ఫుల్. పన్నెండు వేల ఐదు వందల ఏకోపాధి, నేను చెప్పాను ఆల్రెడీ, పన్నెండు వేల ఐదు వందల ఏకోపాధ్యాయ పాఠశాలలుగా మిగిలిపోయినాయి. వీటన్నింటిలో పోస్టులు రావాలంటే కనీసం యాభై వేల పోస్టులు ఖాళీలు ఉంటాయి. ఈ యాభై వేల పోస్టుల్లో పదహారు వేల చిల్లరగా మీకు రేపు నోటిఫికేషన్ ఇస్తే మిగిలినటువంటి పోస్టులు నెక్స్ట్ dsc. ఈ విధంగా ఎప్పుడైతే ప్రతి సంవత్సరం dsc అన్నారో అది తథ్యంగా జరుగుతుంది. ఎందుకంటే కొత్త కొత్త పాఠశాలలు వస్తున్నాయి, కొత్త కొత్త పాఠశాలలు వస్తున్నాయి. కాబట్టి మీరందరూ కూడా రెడీగా ఉండి బాగా చదవండి. సో దానికి నేను దానికి నేను పిల్లలందరికీ పిల్లలందరికీ రెండు తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి పిల్లలు, dsc రాసేటటువంటి పిల్లలందరికీ కూడా, స్టూడెంట్స్ అందరికీ కూడా మీకు నేను ఆఫర్ ఇచ్చేసాను. ఏది? ఓన్లీ నూట తొంభై తొమ్మిది రూపాయలకి S S G T S G T all subjects, S G T all subject తొమ్మిది సబ్జెక్ట్స్ వస్తాయి. నెక్స్ట్ సోషల్ ఆల్ సబ్జెక్ట్ తొమ్మిది సబ్జెక్టులు వస్తాయి. మ్యాథ్స్ ఆల్ సబ్జెక్ట్స్ ఏడు సబ్జెక్టులు వస్తాయి. బయాలజీ ఆల్ సబ్జెక్ట్, బాటనీ జువాలజీతో సహా ఏడు సబ్జెక్టులు వస్తాయి. Physics all subjects, S A up to inter, up to inter sixth నుంచి up to inter, up to inter methodology కావచ్చు, కంటెంట్ కావచ్చు, విద్యా దృక్పథాలు కావచ్చు, సైకాలజీ కావచ్చు, జీకే కరెంట్ అఫైర్స్ కావచ్చు, అదే అదేవిధంగా మెథడ్ ఆల్ మెథడ్స్ కావచ్చు, ఎస్జిటి ఎస్జిటి వాళ్ళకైతే తెలుగు, ఇంగ్లీషు, ఇవన్నీ కూడా ఎవరిస్తారు? ఆలోచించండి. నూట తొంభై తొమ్మిది రూపాయలకి, నూట కేవలం రెండు వందల రూపాయలకి మీకు ఎక్కడన్నా ఏమైనా దొరుకుతుందా? మీ జీవితాన్ని మార్చేటటువంటి కోర్స్, మిమ్మల్ని అద్భుతంగా తయారు చేసేటటువంటి course, digital videos, digital videos అక్కడే క్వశ్చన్స్ రాసినటువంటి వీడియోస్, ఎక్సలెంట్ క్వాలిటీగా ఉన్నటువంటి వీడియోస్ ఎవరైనా ఇస్తారు? పుష్ప రిలీజ్ అయితే రెండు వేలు తగలేసుకున్నారు, రెండు వేల రూపాయలు. ఎందుకండి? ఒక సినిమాకి వెళ్తుంటే వాళ్ళు ఎందుకు బాగు చేస్తారు? మీరు ఎందుకు బాగు చేస్తారు? ఒక మంచి, మరి గురజాడ గారు అన్నట్టు చిరిగిన చొక్కా అయినా తొడుక్కో, ఒక మంచి పుస్తకాన్ని కొనుక్కో. చిరిగిన చొక్కా అయినా తొడుక్కో, ఒక మంచి పుస్తకాన్ని కొనుక్కో. సినిమాలు ఆపేసేయి, బయటికి వెళ్తానికి ఆపేసేయి, ఎంజాయ్మెంట్ ఆపేసేయి, ఒక మంచి కోర్సు కేవలం నూట తొంభై తొమ్మిది రూపాయలే, ఇంకెక్కడ తీసుకోవాల్సిన లేదు. ఆన్లైన్, మీరు ఆఫ్లైన్ అంటే వెళ్ళిపోవచ్చు, నాకే నాకే అబ్జెక్షన్ లేదు. మీరు ఆఫ్లైన్కి వెళ్ళినా ఎక్కడికి వెళ్ళినా వీడియోస్ దగ్గర పెట్టుకోండి. నూట తొంభై తొమ్మిది రూపాయలకి శివపల్లి సార్ వీడియోస్, నూట తొంభై తొమ్మిది రూపాయలకే విద్యా దృక్పథాలు విద్యా దృక్పథాలు లింగంగౌడ్ సార్ వీడియోస్, నూట తొంభై తొమ్మిది రూపాయల మూడు కంటెంట్లు ఎస్జిటి, నూట తొంభై తొమ్మిది రూపాయల ట్రై మెథడ్, నూట తొంభై తొమ్మిది రూపాయల జీకే కరెంట్ అఫైర్స్, నూట తొంభై తొమ్మిది రూపాయలకే తెలుగు, నూట తొంభై తొమ్మిది రూపాయలకే ఇంగ్లీష్. ఎవరైనా ఇస్తారా? ఎవరైనా ఇస్తారా? ఈరోజు మీకు dsc అనౌన్స్మెంట్ జరిగిన సందర్భంగా, ఈరోజు dsc అనౌన్స్మెంట్ జరిగిన సందర్భంగా ఈ మీకు అందిస్తున్నాను. అందుకోండి ఈ అవకాశాన్ని, అందుకోండి ఈ అద్భుతమైనటువంటి వరాన్ని. అది రాయండి ఎగ్జామ్స్, చదవండి అను బుక్స్, ఎక్స్ట్రానరీగా బుక్స్. ఈ రోజు కూడా మీరు కాల్ చేయండి, ఆఫీస్కు కాల్ చేయండి. మీకు ఇక్కడ ఫోన్ నెంబర్లు కూడా, మీకు ఫోన్ నెంబర్లు కూడా ఇంకొక ఫోన్ నెంబర్ కూడా రాస్తున్నాను ఇక్కడ, double nine double nine five nine three seven six nine three six. ఈ నెంబర్కి కూడా కాల్ చేయండి. ఈ ఈ రెండు నెంబర్ కలపతే ఈ నెంబర్ కూడా కలుస్తుంది, ఈ నెంబర్ కూడా కాల్ చేయండి. విజయం మీదే, విజయం మీదే. ఎప్పుడు రేపు మార్చి పది నుంచి ఇరవై మధ్య మీకు అద్భుతమైనటువంటి అవకాశం. ఆ సంబరాన్ని అంబరాలు అంటాలి, సంబరాలు చేసుకోవాలి, ధర్నాలు చేసుకోవాలి. ధర్నాలు ఎప్పుడు చేసుకోవాలి? నోటిఫికేషన్ రాకపోతే ధర్నాలు చేసుకోవాలి. కానీ నోటిఫికేషన్ రాకుండా ఉండదు. ఫార్టీ ఫైవ్ డేస్లోనే ఎగ్జామ్స్, అంటే మే మొదటి వారంలోనే ఎగ్జామ్స్. కాబట్టి ఈ నెల రోజులు మీకు అయిపోవాలి. దానికి నేను ఒక ప్లాన్ ఆఫ్ యాక్షన్ రెడీ చేస్తున్నాము. బుక్స్ ఇస్తూనే anupublications ఆఫీస్ నుండి బుక్స్ ఇస్తానే, అదేవిధంగా ఒకవేళ anupublications ఆఫీస్ నుంచి అందించలేనటువంటి పక్షంలో మీరు బుక్ షాప్కి వెళ్ళిపోండి. అన్ని బుక్ షాపుల్లో మీరు వెళ్ళి డిమాండ్ చేయండి, మాకు అను బుక్సే కావాలని డిమాండ్ చేయండి. అక్కడ బుక్ షాపులో మిమ్మల్ని మోసం చేయడానికి అవకాశం ఉంది. అక్కడికి వెళ్ళి ఓన్లీ అను బుక్సే, మీరు అను బుక్సే బయట పెట్టండి, మాకు అను బుక్సే కావాలి అని మీరు ప్రతి బుక్ షాప్కి వెళ్ళి ఒకసారి వెరిఫై చేయండి బుక్స్. ఆ బుక్స్ యొక్క కెపాసిటీ అండ్ క్యాపబిలిటీ ఏంటో మీకు అర్థమవుతుంది. కాబట్టి anupublications ఆఫీస్ నుంచి తీసుకుంటే ఒక వంద రూపాయలు తక్కువ పడుతుంది, డిస్కౌంట్ ఎక్కువ ఉంటుంది. బుక్ షాపుల నుంచి తీసుకుంటే కొంచెం డిస్కౌంట్ తక్కువ ఉంటుంది, అదే తేడా. కాబట్టి మీరు ఎక్కడ తీసుకుంటారో ఎలా తీసుకుంటారో అది మీ ఇష్టం. నా సజెషన్ ఏంటంటే మ్యాక్సిమం వీడియోస్ కూడా తీసుకుంటున్నారు కాబట్టి బుక్స్ కూడా anupublications చదవండి. అను మ్యాక్సిమం anupublications ఆఫీస్కు రండి, ప్రతి ఒక్కరికి కాల్ చేయండి, anupublications ఆఫీస్ రండి. వీటితో పాటు మీకు టెస్ట్లో టెస్ట్ సిరీస్ కూడా ఇస్తున్నాము.
డివిజన్ టెస్ట్లు ఇస్తున్నాము. గ్రాండ్ టెస్ట్లో పన్నెండో తారీఖు ఆల్ స్కూల్ అసిస్టెంట్ టెస్ట్లు, అదేవిధంగా పదిహేనో తారీఖు S G T test, S G T grand test, mega grand test. So మొన్న ఏ విధంగా అయితే మీరు రాశారో అదే విధమైనటువంటి ఎగ్జామ్స్ మేము కండక్ట్ చేస్తున్నాం మిత్రులరా. కాబట్టి అందుకోండి ఈ అవకాశాన్ని, ఈ సదవకాశాన్ని. ప్రతి ఒక్కరు చదవాలి, ప్రతి ఒక్కరు ఎదగాలి, ప్రతి ఒక్కరికి జాబ్ రావాలి. బడుగు బలహీన వర్గాలకు సంబంధించినటువంటి పిల్లలు, అదేవిధంగా ఓసీ అభ్యర్థుల్లో పేద అభ్యర్థి అభ్యర్థులు, అదేవిధంగా చాలా మంది చాలా మంది ఎంతో మంది డబ్బులు లేక, ఇంటలెక్చువల్స్ తెలివితేటలు ఉన్నప్పటికీ కూడా డబ్బులు లేక నిరుపేదలుగా ఉన్నటువంటి అభ్యర్థులు ఉన్నారు. వాళ్ళందరికీ ఈ ఫలాలని అందుకోండి, బాగా చదవండి. మీకు స్క్రీన్లో, మీకు దీంట్లో కూడా కనపడుతుంది, ల్యాప్టాప్లో కనపడుతుంది, మీ సిస్టంలో కనపడుతుంది, అదేవిధంగా ఫోన్లో కూడా మీరు చూసుకోవచ్చు. ప్రతి ఒక్కళ్ళు టెస్టులు రాయండి. కేవలం రెండు వందల రూపాయలకే టెస్టులు, రెండు వందల రూపాయలకే సిరీస్, టెస్ట్ సిరీస్, గ్రాండ్ టెస్టులు. మీకు ఇంకా మీకు వెయ్యి రూపాయలు, పదిహేను వందలు ఇవన్నీ వద్దు. మీకు ఒక టైం టేబుల్ ఇస్తున్నాను. రేపు సోమవారం నుంచి ఒక టైం టేబుల్ ఇస్తున్నాను, ఈ నెల రోజులు టైం టేబుల్ ఇస్తున్నాను, ఆ టైం టేబుల్ ప్రకారం వన్ వీక్ టైం టేబుల్ ఇస్తున్నాను. ఆ టైం టేబుల్ ప్రకారం మీకు టెస్టులు ఇంప్లిమెంట్ చేస్తున్నాము. కాబట్టి please please share this video. ఎన్ని లైక్లు చేస్తే నా అంత వీడియో చాలా స్పీడ్గా వెళ్ళిపోతుంది. ప్లీజ్ లైక్స్, చాలా లైక్లు చేయాలి. అదేవిధంగా మంచి మంచి కామెంట్ పెట్టాలి. మీకు ఇంకా ఏమో కావాలంటే కామెంట్ పెట్టాలి. కాబట్టి నూట తొంభై, అదేవిధంగా Telugu all subjects, English all subjects అంటే మొత్తం ఎన్ని? ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు, ఆరు, ఏడు, ఏడు కోర్సు. ఏ కోర్సుకు ఆ కోర్సు నూట తొంభై తొమ్మిది రూపాయలు అందుకోండి. ఈరోజు తొమ్మిది గంటల నుంచి, మార్నింగ్ తొమ్మిది గంటల నుంచి సాయంత్రం తొమ్మిది గంటల వరకు మాత్రమే. నెక్స్ట్ క్లోజ్ అయిపోయి నెక్స్ట్ రెండు వేల రూపాయలకి వెళ్ళిపోతుంది. అందుకోండి ఈ కోర్సుని, ప్రతి ఒక్కరు అందుకోండి, ప్రతి ఒక్కరు చేసుకోండి. డైరెక్ట్గా యాప్లోకి వెళ్ళి చేసుకోవచ్చు. డైరెక్ట్ ఫోన్ కూడా చేయవసరంలా, మీరు డైరెక్ట్గా యాప్లోకి వెళ్ళి బై చేస్తే మీకు ఆటో ఆటోమేటిక్గా ఓపెన్ అవుతుంది. Thank you.